Welcome to Aadhaar news. నేను మీ మల్లేశ్వరి. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం జి కొండూరు పాఠశాలలో 290 మంది విద్యార్థులకి ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సభ అధ్యక్షులు వీరస్వామి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పివి నరసింహారావు, ఎంపీపీ వేములకొండ లక్ష్మీ తిరుపతమ్మ, గ్రామ సర్పంచ్ అరుణ, జెడ్పీటీసీ మందా చక్రధర్రావు జక్రి, శ్రీలత, వేములకొండ శైలజ, రజని, పి అనురాధ, రోహిణీదేవి మరియు party president Nellore Leela Srinivasarao, convener Kaja Brahmaiah, Vemulakonda Sambasivarao, Ahmed తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
పిఎస్సిఎస్ రాజా వైస్ ఎంపీపీ గారు, వేములకొండ సాంబశివ భవిత విద్యార్థులే దేశ భవిష్యత్తు కాబట్టి విద్యార్థుల పైన మరి మన ముఖ్యమంత్రి
జన్మదిన రోజున మీ అందరికీ బైజూస్ యాప్ ట్యాబ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయమని మా అందరినీ మీ దగ్గరికి పంపించారు. ఆల్రెడీ అంతకుముందు సంవత్సరం కూడా 8వ తరగతి చదువుకున్న పిల్లలకి ట్యాబ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆయన సీఎంగా అయిన దగ్గర నుండి మీ జగన్మామగా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు, అలాగే వినూత్నమైన పద్ధతులు కూడా చదువు విషయంలో మార్పులు చేర్పులు చేసుకుంటూ వస్తున్నారు. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం తప్ప ఇంగ్లీష్ మీడియం లేని సమయంలో ఆయన సీఎంగా.
ఎంపీపీ గారు,
మిగతా అందరికీ నా నమస్కారాలు. మా పాఠశాలకు విచ్చేసినందుకు కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను.
ఈరోజు మనం 21వ తారీఖు,
లాస్ట్ ఇయర్ కూడా ట్యాబ్లు ఇచ్చారు 8th class విద్యార్థులందరికీ. అలాగే ఈ సంవత్సరం కూడా 8th class విద్యార్థులందరికీ చక్కగా
ఇక్కడ విచ్చేసిన మన
ముఖ్య అతిథి ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ గారికి, మరి వేదిక మీద ఉన్న వైస్ ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మరి స్కూల్ ఉపాధ్యాయులందరికీ ముందుగా నా నమస్కారం. బాలబాలికలందరూ కూడా శుభాశీస్సులు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రభుత్వం ఏర్పడక ముందు
ఆంధ్రప్రదేశ్లో ఒక మనసున్న ముఖ్యమంత్రి వర్యులు, మనందరి స్ఫూర్తిదాత, ఆంధ్రప్రదేశ్లో ప్రతి బిడ్డకి కూడా, చదువుకునే ప్రతి బిడ్డకి కూడా మేనమామగా, మా అందరి నాయకుడిగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మీ తరఫున, నా తరఫున, అందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మన అందరి పట్ల కూడా ప్రేమ ఆప్యాయతలు చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్ల వేళలా కూడా ఆయన ముఖంలో ఆ చిరునవ్వు నిండు నూరేళ్లు ఉండాలని, ఆయన ఆరోగ్యంతో సుఖ సంతోషంతో ఆయన ఎప్పుడూ కూడా ఫ్యామిలీ అంతా కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ప్రార్థిస్తూ, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పిల్లలు, 8వ తరగతి పిల్లలకి ట్యాబులు పంచేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది.
క్లియర్ చేసి అక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా పిలిచి మీ అందరూ కూడా అందజేయాల్సి ఉంటుంది.
రండి అమ్మా, పిల్లలు మీరు కూడా రండి. ఓకే అమ్మా, thank you sir.
అవునండి, ఒక్క నిమిషం, నాది అయిపోతే అయిపోద్ది.